హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్గా మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఇది ఒక టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్. ఇది నల్గొండకి దగ్గరలో నార్కట్పల్లిలో ఉంటుంది. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ ప్లేస్ యొక్క విశేషాలు, ఈ ప్లేస్ ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో చూసేయండి. ఇదైతే మా మొదటి వ్లాగ్. మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఎన్జీ కాలేజ్ నుంచి స్టార్ట్ అయ్యాము. నల్గొండలో ఎన్జీ కాలేజ్ ఉంటుంది. ఎన్జీ కాలేజ్కి సెంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సెంటర్ దగ్గర సిగ్నల్ ఉంటుంది. అలాగే ఎలిఫెంట్ తలతో ఉన్న వాటర్ మౌంటైన్ కూడా ఉంటుంది. నైట్ టైంలో చాలా బాగుంటుంది. లైటింగ్స్తో వాటర్ వస్తుంటే చాలా చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ మంది అయితే నైట్ టైంలో చూడ్డానికి కూడా వెళ్తుంటారు. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నైట్ టైం అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నల్గొండ టు హైదరాబాద్ హైవేలో ఉన్న వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. హైవేకి ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ కిందగా లోపలికి రావాలి. ఇలా లోపలికి వస్తుంటే వన్ వే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెహికల్ వెళ్ళడానికి ఈజీగానే ఉంటుంది. ఇది డాంబర్ రోడ్డు కాదు కానీ సీసీ రోడ్డు కూడా కాదు. ఇలా కొంచెం మట్టితో కంకర వేసి ఉంటుంది. వెహికల్ అయితే ఈజీగానే వెళ్ళగలుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వెళ్ళొచ్చు. వన్ వే కాబట్టి ఒక వెహికల్ లేదంటే టూ వెహికల్స్ అటు ఇటుగా వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది. అంత ఎక్కువ స్పేస్ ఏమీ ఉండదు. ఇలా ఒక వెహికల్ పట్టడానికి అయితే కంఫర్ట్గానే ఉంటుంది. చుట్టూ రోడ్డుకి ఇరువైపులా కూడా గ్రీనరీ ఉంటుంది. అక్కడ పంట పొలాలు చూస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి ఫీల్ వస్తుంది. ఎప్పుడైనా మనశ్శాంతి కావాలనిపించినప్పుడు కానీ, మనసుకి హాయిగా ఉండాలి అనిపించినప్పుడు కానీ ఈ ప్లేస్కి అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఇది ఒక గుట్టని తొలిచి వేసినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్ అంతా కూడా మొత్తం ఒక కొండ మీదనే రోడ్డు వేసినట్టుగా అనిపిస్తుంది. ఇలా ఒక 3 టర్నింగ్లు తిప్పాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే కొంచెం డేంజర్గా అనిపిస్తుంది. నాకైతే భయం వేస్తుంది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే చాలా భయం వేసింది. ఇంత పెద్ద కొండపైకి వెహికల్ ఎలా వెళ్తుందో అని నాకైతే చాలా భయం వేసింది. రోడ్డుకి రెండు వైపులా కొండ ఉంటుంది కదా, ఈ కొండని తొలిచి వేశారు కాబట్టి ఇటువైపు చూసినా బండరాళ్ళే కనిపిస్తాయి, అటువైపు చూసినా బండరాళ్ళే కనిపిస్తాయి. నాకైతే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు భయం వేసింది. అప్పుడప్పుడు వెళ్తుంటాం కాబట్టి ఇంకా ఈసారికి అయితే అంత భయం వేయలేదు. ఎలాగైనా మంచి డ్రైవింగ్ వచ్చిన వాళ్ళైతేనే దీనిపైకి ఎక్కించగలుగుతారు ఫ్రెండ్స్. అలా అయితేనే వెళ్ళాలి. డ్రైవింగ్ రాకుండా, డ్రైవింగ్ రూల్స్ సరిగ్గా పాటించని వాళ్ళైతే ఇది ఎక్కడానికి చాలా ఇబ్బందికరం. అలాంటి వాళ్ళు వెళ్ళకుండా ఉండడమే బెటర్. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక 3 టర్నింగ్లు అయితే తిరగాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అవి కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఇప్పుడు డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకి ఈజీగానే ఉంటుంది, కానీ డ్రైవింగ్ రాని వాళ్ళకైతే చూడడానికి చాలా భయంగా అనిపిస్తుంది. ఇలా ఒక 3 టర్నింగ్లు తిప్పితే మనం ఈజీగా కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు. ఇలా కొండ మీదకి వెళ్ళేంత వరకు కూడా డాంబర్ రోడే వేసి ఉంటుంది. ఇలా ఒక వెహికల్ అటు వెళ్ళడానికి, ఇంకొక వెహికల్ కిందికి రావడానికి అంత స్పేషియస్గా ఉంటుంది రోడ్డు. ఇలా మనం మొత్తం కొండపైకి అయితే వచ్చేసాము. కొండపైకి వచ్చిన తర్వాత ఇంకా సీసీ రోడ్డు కానీ డాంబర్ రోడ్డు కానీ ఏమీ ఉండదు, మట్టి రోడ్డు పైనే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మట్టి రోడ్డు పైన కూడా వెహికల్ వెళ్ళడానికి బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బ్రహ్మోత్సవాలప్పుడు అయితే ఎక్కువ మంది ఉంటారు. నార్మల్ టైంలో అయితే అంత ఎక్కువ మంది ఉండరు. ఎవరైనా స్పెషల్ డేస్ ఏమైనా బర్త్డేలు కానీ యానివర్సరీ కానీ ఉన్నప్పుడే ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. ఇక్కడ వెళ్ళినప్పుడు మనసుకైతే చాలా మంచి ఫీల్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ మంది ఉండరు ఇక్కడ, ఎక్కువ రష్ ఉండదు, ఏమైనా ఇబ్బంది ఉండదు. మనం వెళ్ళిన వాళ్ళం వెళ్ళినట్టుగానే ఉంటాము. మన వరకు మనం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాం, పిల్లలు కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. మేమైతే ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకుని కొండపైకి అయితే వెళ్తున్నాము. కార్ పార్కింగ్ కాస్త కిందగా ఉంటుంది, దేవుడి టెంపుల్ అనేది ఇంకొంచెం ఎత్తులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా గుడి ముందరికి వెళ్ళే వరకు కూడా సీసీ రోడ్ అయితే వేసి ఉంటుంది. సీసీ రోడ్డుకి రెండు వైపులా కుర్చీలు, ఇలా చైర్స్ ఉంటాయి కూర్చోవడానికి, చెట్లు ఉంటాయి. చెట్ల నీడకి చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. ఈ గుడిని ఎప్పుడు చూసుకోవడానికి ఇక్కడ మనుషులు కూడా ఉంటారు. ఎప్పుడు వీళ్ళు ఇక్కడే ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళకి ఒక గది ఉంటుంది. ఈ గదిలోనే వీళ్ళు ఉండి దీన్ని ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. దేవుడి టెంపుల్ని ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఉండాలి కదా, అలాంటప్పుడు ఇక్కడే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకోవడానికి, అన్నింటినీ చూసుకోవడానికి ఇక్కడైతే కొందరు మనుషులు కూడా ఉంటారు. ఈ మధ్యనే బ్రహ్మోత్సవాలు జరిగాయి కాబట్టి టెంపుల్కి అయితే మంచి రంగులు అయితే వేశారు. కలర్ఫుల్ రంగులు వేసి డిజైన్ కూడా చేశారు. మా హస్బెండ్ అయితే ముందు వెళ్తున్నారు. ఇక్కడ అయితే గుడి గోపురం వస్తుంది ఫ్రెండ్స్. మనమైతే ఫైనల్గా గుడి ముందడికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అటు లాస్ట్ వరకు కూడా గుడిగానే పరిగణించవచ్చు. బయట ఉన్నది ఎక్స్ట్రా ప్లేస్, కానీ ఇది మొత్తం గుడి కిందికే వస్తుంది. గుడి ఎంట్రన్స్లో ఇలా గుడి గోపురం అయితే ఉంటుంది. గుడి గోపురానికి ఎదురుగానే కోనేరు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గుడి గోపురం కదా, దీని నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇటు నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఇటు కాస్త ముందుకు వస్తే ఇటు నుంచి వెళ్ళడానికి కూడా ఉంటుంది. మేమైతే గుడి గోపురం కింద నుంచి కాకుండా పక్క నుంచి అయితే వెళ్ళాలనుకున్నాము. ఇక్కడికి వచ్చి కాళ్ళని వాష్ చేసుకొని వెళ్ళాలి కదా, కాళ్ళని వాష్ చేసుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాము. ఇటు నుంచి వెళ్ళొచ్చు, లేదంటే గుడి గోపురం కింద నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇటు నుంచి వెళ్తే ఇటు నుంచి వెళ్ళిన లోపలికి అయితే వచ్చేస్తాము. ఇలా లోపల కూడా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి, వేప చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చల్లగా అనిపిస్తుంది. ఎండాకాలంలో మాత్రం చాలా చల్లగా అనిపిస్తుంది. ఎండ అనేది అసలు తెలియదు. ఇట్లా కొట్టినప్పటికీ కూడా ఎండ తెలియకుండా ఉంటుంది. ఇక్కడ హోమాలు చేసుకోవచ్చు, ఏమైనా సత్యనారాయణ వ్రతాలు కూడా ఉంటే అవి కూడా చేసుకోవచ్చు. మనమైతే ఫైనల్గా గుడి వరకు అయితే వెళ్ళాము. గుడి ఎంట్రన్స్లో ఇలా గజస్తంభం ఉంటుంది కదా, ఈ గజస్తంభానికి లెఫ్ట్ వైపులో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామిని మొక్కిన తర్వాత లోపలికి అయితే వెళ్ళాలి. పక్కనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కూడా ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టుకొని లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము గజస్తంభాన్ని మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి అయితే వెళ్ళాము. ఇలా లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఎండాకాలం కాబట్టి కాళ్ళు అయితే బాగా కాలుతాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ ఇక్కడైతే స్టెప్స్కి ఎండ కొట్టకుండా స్టిక్కర్స్తో కవర్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఆ వర్క్ జరుగుతుంది. మేమైతే ఫైనల్గా గర్భగుడి లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉన్న ఎదురుగా ఉన్న బెలూన్ కొట్టి లోపలైతే దేవుళ్ళని మొక్కుకున్నాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయనియరు కాబట్టి తీయలేదు. ఇక్కడ పంతులు కూడా ఉన్నారు. ఈ టెంపుల్ అయితే 12 గంటల వరకు క్లోజ్ చేస్తారు. 12 వరకు అయితే పంతులు ఉంటారు, పూజలు చేస్తారు, అర్చనలు, అభిషేకాలు మనం ఏం చెప్తే అది చేస్తారు. 12 తర్వాత అయితే క్లోజ్ చేస్తారు. మనం గేటు వేస్తారు కదా, గేటు వేసిన తర్వాత మొక్కుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే 12 గంటల లోపల వరకు అయితే వెళ్ళొచ్చు. ఇలా మొత్తం మనం ఏ ఏ రకాల పూజలు చేయాలనుకుంటే ఆ లిస్ట్ మొత్తం ఉంటుంది ఫ్రెండ్స్. శాశ్వత పూజ, అభిషేకం, అర్చన, కుంకుమార్చన, నిత్య అన్నదానం అట్లాంటివి కూడా ఉంటాయి కదా. తలనీలాలు సమర్పించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మొత్తం ఆడ లిస్ట్ ఉంటుంది. మనం ఏది చెప్తే అది చేస్తారు, దానికి తగ్గట్టుగా టికెట్ ఇస్తారు. ఇప్పుడైతే గుడి మొక్కుకొని కొంచెం ఒక 5 మినిట్స్ అలా కూర్చొని ప్రసాదం తీసుకొని బయటికి అయితే వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత కోనేరుని అయితే చూపిస్తున్నాను. ఈ కోనేరులో టాటాయిస్లు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఫిష్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ వాటర్ని మార్చట్లేరు అనుకుంటా, అందుకనే ఎక్కువ గ్రీన్ కలర్లో ఉన్నాయి వాటర్. కాకపోతే వర్షాలు వచ్చినప్పుడు అయితే ఇంకా వాటర్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడు వైట్ కలర్లో ఉంటాయి. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే లోటస్ ఫ్లవర్స్ వాటి చెట్లు ఎక్కువగా ఉండే ఫ్రెండ్స్ ఈ కోనేరులో. ఇప్పుడైతే ఇదంతా పట్టించుకోవట్లేరు అనుకుంటా, అందుకని ఎక్కువ గ్రీనరీగా ఉన్నాయి. ఇందులో టాటాయిస్ ఫిష్లు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. లోటస్ ఫ్లవర్స్ ఎక్కడ చూసినా కనిపించలేదు. కొండపైన పడిన వాటర్ మొత్తం కూడా కోనేరులోకే వచ్చేస్తాయి. చూసారు కదా, ఒక వ్యూ అయితే మొత్తం చూసేయండి. గుడి గోపురానికి ఎదురుగానే కోనేరు ఉంటుంది. కోనేరులో అప్పట్లో స్నానాలు కూడా చేసేవారంట. కాకపోతే ఇప్పుడు అంతగా పట్టించుకోవట్లేదు కాబట్టి స్నానాలు చేయడానికి పక్కన వేరే గదులు కూడా ఉంటాయి. ఇక్కడ రూమ్ రెంట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా ఎక్కువ రోజులు ఉండాలనుకున్నప్పుడు రూమ్ రెంట్ తీసుకొని కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నాము. నన్నైతే మా సార్ వెనక నుంచి వీడియో తీశారు.
అలాగే నేను అలా నడుచుకుంటూ వస్తున్నప్పుడు కూడా వీడియో తీశారు. దీనికైతే చాలా thanks. ఎప్పుడు వెళ్ళము, ఎప్పుడో ఒకసారి వెళ్ళాలనిపించినప్పుడే వెళ్తాం. ఎంత దగ్గరగా ఉన్నా కూడా అన్ని ఎక్కువసార్లు అయితే వెళ్ళలేం ఫ్రెండ్స్, అన్నిసార్లు కుదరదు కాబట్టి ఇప్పుడైతే స్పెషల్గా వెళ్ళగలిగాము. ఇప్పుడు తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా, వెళ్ళేటప్పుడు ఈజీగానే వచ్చేస్తుంది. పైకి ఎక్కేటప్పుడే కాస్త భయంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగా భయపడతారా? భయపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా, వెళ్ళేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది, ఎక్కేటప్పుడు అయితేనే నాకు చాలా భయంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మా టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంతటితో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. Bye bye.